యేసయ్య రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఇది చాలా అమూల్యమైన మాట. చెప్పండి, ఎందుకు? అందరనండి మాట, యేసయ్య ఎందుకు? ప్రియులారా, ఈనాడు క్రిస్మస్ ఆరాధనలు చేసే వారికి చాలా మందికి ఈ అసలైన విషయాలు తెలియదు. యేసయ్య భూమి మీదకి వచ్చాడు, ఎందుకు వచ్చాడు? ఈ అమూల్యమైన విషయం తెలుసుకొని చేస్తేనే కదా క్రిస్మస్ అనేది. అది తెలియదు. క్రిస్మస్ అంటే ఏదో ఓ పండగ అంతే, కాసేపు అక్కడికి వెళ్ళాం, కొంత ఏదో ఆహ్లాదంగా గడిపాం, చక్కగా కేకులు క్యాండిల్లు బ్రహ్మాండంగా అయిపోయింది అంతే తప్ప అసలు యేసు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అది తెలుసుకొని దాని ప్రకారం జీవించి నువ్వు ఆరాధన చేస్తే అది నిజమైన క్రిస్మస్ ఆరాధన అవుతుంది. అది గనక గ్రహించలేదనుకో నిజమైన ఆరాధన అవదు కదా. నాకు తెలుసండి, ఈ ఐదు సెమీ క్రిస్మస్లు అయిపోతే దాదాపు మన మన సెమీ క్రిస్మస్ వాతావరణాల్లో ముప్పై ఐదు ప్రసంగాలు చేసినట్టు. దేవునికి స్తోత్రం. నాకు తెలిసి దొనమండలో ఇది ఎనిమిదో ప్రసంగం. చెప్పండి, ఎన్నండి ఇది? ఎనిమిదో ప్రసంగం. గత కాలంలో కూడా యేసయ్య లోకానికి ఎందుకు వచ్చాడు అన్న విషయాలు ధారాళంగా ఎన్నో మనం బోధించుకున్నాం. అసలు ఆయన ఎందుకు వచ్చాడు ఈ రాత్రి ఒకే ఒక్క మాట చెప్పండి. ఎన్ని? మూడు చెబుతా, నాలుగు చెబుతా, ఐదు చెబుతా, మీరు అయిపోయిందాకా చెబుతా, అంత చెప్పలేదు కదండి. ఒకే ఒక్క మాట మనం యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నుంచి అసలు యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడో అది మనం చూద్దాం. ఇది కనుక ప్రతి మనిషి జీవితంలో జరిగిందనుకో, క్రిస్మస్ పండగ నిజంగా వారికి పండగే, దండగ ఎప్పుడు అవ్వదు. ఇది జరగాలి మనిషి జీవితంలో. ఏంటది అంటే యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. ఏది అందరు కలిసి నాతో ఈ పదం చెప్పండి, అపవాది యొక్క క్రియలను. మీరే ఆవిలిత నోరు తెరుతున్నారు అంటున్నారు. గట్టిగా చెప్పండి. భోజనాలు ఇప్పుడు కాదు, గంటన్నర తర్వాత గట్టిగా చెప్పండి. అపవాది యొక్క క్రియలను, ఇంకొంచెం సౌండ్ పెంచండి. అపవాది యొక్క క్రియలను లయపరుచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. అది ఎందుకు యేసు ప్రభు వారు శరీరధారిగా వచ్చాడయ్యా అంటే అపవాది యొక్క క్రియలను లయపరచటానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఇంతకీ అసలు అపవాది క్రియలు అంటే ఏమిటి? ఏమిటి అపవాది క్రియ అంటే అపవాది కొన్ని పనులు చేస్తాడు, వాటిని నాశనం చేయటానికి నేను వచ్చానంటున్నాడుగా.
అది మనకు అర్థం అవ్వాలి అంటే అసలు అపవాది క్రియలు ఏమిటి, వాడు ఏం చేస్తాడు, ఎలాంటి క్రియలు చేస్తాడు అంటే ఒక్క మాటలో చెప్పండి పాస్టర్ గారు అంటే, అపవాది అనేవాడు పాపము చేస్తాడు. చెప్పండి ఈ మాట, ఏం చేస్తాడు? గట్టిగా చెప్పేయండి త్వర త్వరగా. వాడు పాపం చేస్తాడు. అపవాది పని ఏంటి అంటే పాపం చేయటం. పాపంలో ఇక ఎన్ని రకాల పాపాలైనా ఉండొచ్చు. టోటల్గా ఒక్క మాటలో అర్థమైందంటే అపవాది క్రియలు పాపము చేయుట. ఆ మాట ఇక్కడే ఉంది. ఈ ఎనిమిదో వచనంలోనే యోహాను ఎంత క్లియర్గా రాశాడో చూడండి. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు. వాడు మొదటి నుండి పాపం చేస్తున్నాడంట. వాడు మొదటి నుండి పాపి పాపం చేస్తున్నాడు. ఏంటి అపవాది క్రియలు? పాపం చేయటం. అసలు ఈ సర్వ సృష్టిలో మొట్టమొదటి పాపి ఎవరో తెలుసా? ఈ సర్వ సృష్టి మొత్తంలో మొట్టమొదటిగా పాపము చేసినోడు ఎవరో తెలుసండి? అపవాది. చెప్పండి ఎవరు? వాడు మొట్టమొదటి పాపి. అందుకే ఇక్కడ రాశాడు యోహాను, అపవాది మొదటి నుండి పాపం చేస్తున్నాడు. అవును, వాడు పరలోకంలో ఉన్నప్పుడే వాడు పాపం చేశాడు. చరిత్ర మొత్తంలో మొట్టమొదటిగా పాపం చేసిన వాడు అపవాది. వాస్తవంగా ఈ రోజున అపవాది సాతాను అని పిలిచే వాడి పేరు లూసిఫర్. దేవుడు అద్భుతమైన దేవదూతలను చేసినప్పుడు లూసిఫర్ అని దూతను కూడా చేశాడు. చాలా తలాంతులు, బ్రహ్మాండమైన ఆరాధికుడు, ఎంతో సౌందర్యం కలిగిన వాడు. అసలు లూసిఫర్ అంటేనే అందగాడు అని అర్థం. ఎంతో అందమైన వాడు, సౌందర్యంగా ఉన్నటువంటి కెరూబు, చాలా తలాంతులు ఉన్నాయి. ఆటోమేటిక్గా వాటన్నిటినీ చూసుకొని ఏమయ్యాడయ్యంటే గర్వించిన వాడై పాపము చేశాడు. చెప్పండి ఈ మాట, గర్వించిన వాడై. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకసారి మీరు అందరూ తీయండి. సాతాను గురించి రాయబడినటువంటి మాటలు, అంటే వాడు క్రియలు ఏంటి అనేవి మనం ఆ వాక్యాన్ని బట్టి మనం ధ్యానం చేస్తున్నాం. ఇరవై ఎనిమిదో అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగు నుంచి కొన్ని మాటలు చూడండి. పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు చదువుతున్నాను. అభిషేకము నొందిన కెరూబువై, చూడండి ఎంత అద్భుతమైన అభిషేకం ఉందో. అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి, అందుకే నేను నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతము మీద నీవుంటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీయందు కనబడు వరకు, ఈ మాట మీరు అండర్లైన్ చేయండి, పాపము నీయందు కనబడు వరకు ప్రవర్తన విషయములో నీవు యథార్థవంతుడువుగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచూ వచ్చితివి గనుక దేవుని పర్వతము మీద నీ ఉండకుండా నేను నిన్ను అపవిత్ర పరిచితిని. ఆశ్రయముగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మధ్యను నీవికను సంచరింపవు, నిన్ను నాశనము చేసి తిని. చూడండి, అపవాది యొక్క చరిత్ర ఇక్కడ మనకు కనపడుతుంది. అద్భుతమైన అభిషేకము పొందిన కెరూబు, యథార్థంగానే ప్రవర్తన ఉంది. కానీ ఒక సమయం వచ్చేసరికి తనకు కలిగినటువంటి సౌందర్యాన్ని చూసుకొని గర్వించాడు, తన తేజస్సును చూసుకున్నాడు, జ్ఞానాన్ని చూసుకున్నాడు. ఇదంతటిని బట్టి ఆ సౌందర్యాన్ని తేజస్సును చూసుకొని జ్ఞానాన్ని చెరిపేసుకొని, యెషయా గ్రంథంలో కూడా ఉంటుంది, నేను దేవుని సింహాసనం కంటే ఇంకా ఎత్తుగా వెళ్తాను, మహోన్నతునితో సమానంగా నన్ను నేను చేసుకుంటాను అంటూ ఒక రకమైన గర్వం లోపల లోపల వచ్చినందువలన అపవాది పాపము చేసిన వాడయ్యాడు అని ఇదిగో ఈ వాక్యంలో ఎంతో క్లియర్గా రాయబడింది. పాపముని యందు కనపడు వరకు అన్నాడు. అంటే పాపం కనపడింది. మళ్ళీ అన్నాడు, లోలోపల నీవు అన్యాయము పెంచుకొని, పదహారులో చెప్తున్నాడు ఈ మాట, లోలోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచూ వచ్చితివి. అపవాది మొట్టమొదటిగా పాపం చేసిన వాడు. అపవాది క్రియలు ఏమిటి అంటే పాపము చేయుట. చెప్పండి ఒక్క మాట, అపవాది క్రియలన్నీ ఏమిటి? పాపం చేయటం వాడి పని, పాపం చేయటమే వాడి పని, పాపం చేయటమే వాడి పని. వాడు ఒక పెద్ద పాపి. అపవాది మంచివాడు కాదు. అపవాది ఎవరికి మేలు చేయడు. అపవాది నీతిమంతుడు కాదు. అపవాది పరమ దుర్మార్గుడు. వాడు పాపము చేస్తూ ఉంటాడు, ఎప్పుడు పాపిగానే ఉన్నాడు, ఇప్పటికలా ఉన్నాడు, ఎప్పటికలాగా ఉంటాడు. వాడు ఒక పెద్ద పాపి. అపవాది క్రియలు ఏమిటయ్యా అంటే వాడు పాపి, వాడు పాపము చేస్తూ ఉంటాడు. ఇప్పుడు రెండో విషయం ఏమిటయ్యా అంటే పాపము చేసే ప్రతివాడు అపవాది సంబంధి. మన మూల వాక్యంలో ఉందో చూడండి. అంటే యేసు ప్రభు వారు ఎందుకు వచ్చాడో మనకు అర్థం అవటానికి ఆ మాట అలా జాగ్రత్తగా చూడాలి. ఇప్పుడు మనం చదివిన మూల వాక్యంలో ఈ పదాలన్నీ ఉన్నాయి. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం కదా, అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు. ఓకే, అది మనం చెప్పుకున్నాం. ఇప్పుడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. చెప్పండి ఒక్క మాట, పాపం చేయువాడు. ఇప్పుడు అపవాది పని ఏంటి, వాడి క్రియలేంటి? పాపం చేయటం. ఏ మనిషి అయితే ఈ రోజున పాపంలో ఉన్నాడో, ఏ మనిషి అయితే ఈ రోజున పాపం చేస్తున్నాడో వాడి ప్రేరేపణే.
వాడి ద్వారానే జరిగేది ఇవన్నీ. వాడి ఆధ్వర్యంలో ఉండి వాడితో నింపబడిపోయి వాడి చేతుల్లో బంధించబడి వాడి దురాశలన్నీ కూడా నెరవేర్చునట్లుగా ఏ మనుషుడైతే పాపములో ఉన్నాడో, ఎవరైతే పాపము చేస్తూ ఉంటారో వారు దేవుని బిడ్డలు కాదు, వారు అపవాది సంబంధులు. చెప్పండి ఒక్క మాట, వారు అపవాది సంబంధులు. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం ఉన్నదున్నట్టు మనం చెప్పుకునే క్రమంలో మైకు శబ్దం ద్వారా వింటున్నటువంటి ప్రజలైనా, ఒకవేళ ఈ క్రిస్మస్ ఆరాధనలోనికి మేము వచ్చాము అని చెప్పుకునే నీవైనా, ఏదైనా నీ జీవితంలో పాపము ఉంటే ఒక్కటైనా సరే, ఆ ఇది చిన్న పాపం కదా, ఆ ఇదేదో బుడ్డది కదా ఇది, కొంతమంది అనుకుంటూ ఉంటారు, వాడంత పాపిని నేను కాను, వారంత దోషిని, అంత దుర్మార్గుని కాదు. పరిసయ్యుడు అనుకున్నట్టుగా, పరిసయ్యుడు అనుకున్నట్టు మేము చాలా నీతిమంతులు, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం, నేను అట్ట చేశాను, ఇట్ట చేశాను, అది చేశాను, ఉపవాసాలు ఉన్నాను, దశం భాగం ఇచ్చాను, నేను ఏదో గొప్ప కార్యాలు చేశానని పరిసయ్యుడు చెప్పుకున్నట్టుగా ఈ రోజున ఈ పై పై వాటిని ఒకవేళ చూసుకొని ఏదో నేను చేసే చిన్న చిన్న పాపాలే, వారు చేసే అంత దుర్మార్గుని కాదు, అదుగో వాడు పరమ దుర్మార్గుడు, ఆమె ఇంకా ఎక్కువైన దుర్మార్గురాలు, నేనంత దుర్మార్గుణ్ణి ఏమీ కాదు, నేను కాస్త మంచోణ్ణే అని నువ్వు అనుకుంటూ ఉంటారండి. అలాంటి భ్రమలో ఉంటుంటారు చాలా మంది ఉంటారు. ప్రియబిడ్డ, ఒక్క మాట మిమ్మల్ని అడుగుతాను. ఒక చిన్న పాము వచ్చింది, రెండు జాన్లు ఉంది, మీరేం చేస్తారు? త్వరగా చెప్పి. రెండు జాన్లే ఉంది, చిన్న పాము, అదేదో పెద్ద తాసు పాము కాదు కదా, చిన్న పామే కదా. ఏదో అలా తీసుకొని, పామా ఎంత ముచ్చటగా ఉన్నావే, బుడ్డ పామ, పిల్ల పామ, I love you పామ అని ముద్దు పెట్టుకుంటారా? చెప్పండి గట్టిగా, ముద్దు పెట్టుకుంటాడు ఏడండి ఎవడన్నా? ఆ పాముని చూసినప్పుడు ఖచ్చితంగా కర్ర తీసుకొని, ఆ కర్ర కూడా ఏదో బుడ్డది చీపురి పుల్ల తీసుకుంటారా ఎవరన్నా? ఒక సాధారణమైన చిన్న కర్ర తీసుకుంటారా? కాదు. చిన్న పాము అయినా పెద్ద కర్ర తీసుకునే దాన్ని, ఎందుకని? అది చిన్నదైనా పెద్దదైనా పాము పామే. అందుకే పెద్దవాళ్ళు అంటారు, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అని. అది పాము. అది సరే, పాము దాకా ఎందుకండి? ఏదో తేలొచ్చింది మీ పక్కకి, ఎంతదే కదా, అరే రే రే తేల, కిస్మిస్ పండగకు వచ్చావా తేల, మా అయ్యగారు పుట్టినరోజు నాడు ఈ పట్టాల మీద పాక్కుంటా వెళ్తున్నావా తేల, I love you తేల అని అలా తీసుకొని ముద్దు పెట్టుకుంటామా మనం? మాట్లాడరు మీరేమి? ఖచ్చితంగా దాన్ని ఏం పెట్టి కొడతాం చెప్పండి? మళ్ళీ చీపురు పుల్లలు ఏమైనా వాడతామా? పోనీ సన్నగా ఉన్న కర్ర పుల్ల కూడా వాడం దీనికి. ఏం తీసుకుంటారు? గట్టిగా చెప్పు, చెప్పు, అరే చెప్పు, అదే చెప్పు.
చెప్పే చెప్పుతో ఎందుకు కొడతారు తెలుసా మీకు? చెప్పుతో పామునేమో కర్రతో కొట్టారు. పాము దగ్గర చెప్పు ఎందుకు తీసుకెళ్ళా? ఓ రెండు జాన్లే ఉందనుకోండి, అయినా కూడా దానికి ఏం వాడాం? కర్రే వాడాం. ఇది చిన్నదైనా పెద్దదైనా దీని దగ్గరికి వచ్చేపాటికే చెప్పుని ఎందుకు వాడామంటే, చెప్పు కాస్త వెడల్పుగా ఉంటుంది, కాస్త గట్టిగా కరెక్ట్గా, కర్ర అయితే సన్నగా ఉంటుంది. ఇది కొట్టేలోపు అది ఏదైనా మా మీదగా పాకేమన్నా కరిసిందనుకో చాలా పెద్ద ప్రమాదం, మళ్ళీ ఇండేషన్లు చాలా పసరు, ఇదంతా చాలా ఇబ్బంది. తేలును మనం చెప్పుతో ఎందుకు కొట్టాం? కాస్త వెడల్పుగా ఉంది కనుక కాస్త గట్టిగా తగిలింది. అదే సన్న కర్ర పుల్ల అనుకోండి, ఒకవేళ దాన్ని కొట్టపోయి పక్కన కొట్టొచ్చు, అది సావదంత తేలిక. అదేదో ఈలోపు మా మీదగా పాకి కరిసింది అనుకోండి, చాలా పెద్ద ప్రమాదం. ప్రియులారా, నేను అంటాను, చిన్న తేలుకు అంత కంగారు పడి హడావుడిగా పెద్ద పెద్ద వాటితో కొట్టేశావు, లేకపోతే ఒక రాయి తీసుకెళ్లి కొట్టి చంపేశావే. చిన్న పాంపెళ్ళు వస్తే పెద్ద కర్రతో, అమ్మా వింటున్నారా మీరు? చిన్న పాంపెళ్ళు వస్తే ఒక పెద్ద కర్రతో కొట్టి చంపేశావే. ఈ రోజున పాపం విషయానికి వచ్చేపాటికే చాలా సునాయాసంగా ఆ చిన్న పాపమే కదా, చిన్న తప్పే కదా, ఎవరు చేయటం లేదులే, ఈ చిన్న అబద్ధానికే అంత పెద్ద శిక్ష ఉంటుందా, ఈ చిన్న పొరపాటుకే అంత పెద్ద శిక్షే ఉండదులే, వాళ్ళకంటే నేను కొంచెం, అమ్మా మీరు గట్టిగా చెప్పండి రా శివ, వారికంటే నేను కొంచెం పర్వాలేదులేనంటూ చాలా మంది అండి పాపంలోనే ఉండి వారిని వారు సమర్థించుకుంటూ, అవసరమైతే నేను చెప్పినట్టుగా దైవజనుడిగా నేను చెప్పినట్టు పక్క వాళ్ళతో పోల్చుకొని అంత దుర్మార్గుని కాదులే, అంత దుర్మార్గురాల్ని కాదులే అంటూ మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, చిన్న పాముని పెద్ద కర్రతో ఎందుకు కొట్టావు? చిన్న తేలును ఒక పెద్ద రాయో చెప్పో తీసుకెళ్ళి ఎందుకు కొట్టావు? వాటిని గురించి ఎందుకు అంత కంగారు పడ్డావు? కానీ పాపం విషయానికి వచ్చేపాటికి ఎంతో సునాయాసంగా, చాలా చాలా సునాయాసంగా, ఆ ఏముందలే ఏముందలే అంటే దాంట్లో ఏముంది అన్నంత హాయిగా మనం పాపాన్ని అంత సీరియస్గా తీసుకోకుండా జరిగిస్తున్నాం. మీ అందరికి ఒక మాట చెప్పనా, ఈ రాత్రి విస్తారంగా నేను మాట్లాడలేకపోయినా దైవజనుడిగా సమయాన్ని బట్టి ఒక మాట చెబుతా. ఒక్క పాపం నీలో ఉన్నా నువ్వు సైతాను సంబంధివి అని బైబిల్ అంటుంది. నిజంగా చెప్పండి, యోహాను మొదటి పత్రిక మూడు ఎనిమిది ప్రకారం దేవుని వాక్యం అందా నేనన్నానా? పాపము చేయు ప్రతివాడు ఎవరట? అపవాది సంబంధి, దేవునికి చెందిన వ్యక్తి కాదు. నువ్వు యేసు ప్రభు ఫ్రేమ్స్ పెట్టుకో, క్యాలెండర్ పెట్టుకో, లేకపోతే నువ్వు మందిరానికి వారం వారం రా, లేకపోతే క్యాండిల్ వెలిగించుకో, నువ్వు వంద చేయి. పాపము ఉన్న ప్రతివాడు, ఎందుకంటే అపవాది క్రియ అంటే పాపం, పాపము చేసే ప్రతివాడు సైతాను సంబంధి, సైతాను సంబంధి. సైతాను సంబంధిగా ఏ పాపమైతే నిన్ను పాడు చేస్తూ ఉందో ఆ పాపములో నుంచి నిన్ను విడిపించటానికి వచ్చిన వాడే ప్రభు అయిన యేసు క్రీస్తు. దేవునికి స్తోత్రం. చేతులెత్తి చెప్పండి హల్లెలూయా.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకు దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రాత్రి మీరందరిగా దేవుని పిల్లలుగా ఉందురుగాక. నేను మరలా చెప్తున్నాను, కూర్చున్న మీరైనా, మైక్ శబ్దం ద్వారా వినేవారైనా, ఈ కూటంలో కానీ బయట కానీ, నువ్వు పెద్దవాడివైనా చిన్నవాడివైనా, అధికారివైనా గొప్పవాడివైనా పేదవాడివైనా, నువ్వు ఎవరివైనా నీలో పాపం ఉంటే అది అపవాది క్రియ. నీ తండ్రి అపవాది సాతానని బైబిల్ చెప్తుంది. అపవాది సంబంధివి నువ్వని బైబిల్ చెప్తుంది. ఏ చిన్నదాన్నైనా ఈ రాత్రి మనము విడిచిపెట్టి క్రిస్మస్ ఆరాధన చేయుదుముగాక. ఆమేనని చెప్పండి. హల్లెలూయా. పరిశుద్ధత మన ఊపిరిగా మనం బ్రతుకుదుంగాక. ప్రాణము కంటే పరిశుద్ధతే గొప్పదిగా భావించాలి. ప్రాణమైనా చాలా చిన్నదే, పోయినా పర్వాలా, పరిశుద్ధత. చెప్పండి ఈ మాట ఏంటది? ఇంత పాపం కూడా లేకుండా, ఒక చిన్న విషబొట్టు కూడా లేకుండా పూర్తిగా కడగబడినటువంటి వ్యక్తులుగా మనందరం ఈ రాత్రి మార్చబడుదుముగాక.